హలో ఎవ్రీవన్, నేను మీ అలేఖ్య అశోక్. ఈరోజు నేను మీకు mallannapet temple అయితే చూపిస్తాను, చూడండి. సో ఇప్పుడైతే మనము temple దగ్గరకు వచ్చేసామండి. ఈ టెంపుల్కి వెయ్యి సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న గోపురం అయితే రీసెంట్లీ కన్స్ట్రక్షన్ చేశారు. బట్ లోపలికి వెళ్తే మనకు temple అయితే దర్శనమిస్తుంది. ఒక్కసారి అయితే మనం temple లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. బట్ ఈ temple చ చరిత్రలోకి వెళ్తే ఈ టెంపుల్లో ఉన్న దేవుడికి దొంగ మల్లన్న అనే పేరైతే వచ్చిందండి. ఆ పేరు ఎలా వచ్చిందో ఇక్కడ నేను ఉన్న ప్రజలనైతే అడిగి తెలుసుకున్నాము. సో వన్స్ అయితే మనం temple లోపలికి వెళ్ళి చూద్దాము. మధ్య మధ్యలో మనం ఈ స్టోరీ గురించి తెలుసుకుందాము. ఇదైతే మనము temple ముందర ఉన్న గోపురం నుండి లోపలికి అయితే వెళ్తున్నాము. సో ఒకసారి లోపల చూడండి. ఇప్పుడు ఈ కనిపిస్తున్న temple వచ్చేసి ఒక్క రోజులో నిర్మించారట అండి. నేను మీకు క్లియర్గా చూపిస్తాను. వన్స్ ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిన తర్వాతనే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుందండి. జై శ్రీరామ్ అనుకోండి అందరు ఒక్కసారిగా. సో ఇక్కడ ఈ హనుమాన్ temple పక్కనే ఒక గణేశుడు అయితే ఉన్నాడు. సో నిజంగా విగ్రహం అయితే చాలా బాగుందండి. ఇది కూడా రాతితో పెట్టిందే. సో ఇక్కడ చూడండి temple, ఈ గద్దెలు కానీ ఇక్కడ ఉన్న కన్స్ట్రక్షన్ కానీ ఇదంతా కూడా కాకతీయుల కాలంలో జరిగిందేనండి. ఇక్కడైతే మనకు కాళ్ళు కడుక్కునే ప్రదేశం అయితే ఉంది. సో ఎప్పుడైతే మనము టెంపుల్లో చుట్టూ అయితే ఒక ప్రదక్షిణ అయితే చేద్దాము. సో ఇక్కడ మనము temple అండి, temple ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఇక్కడ జెండా నాగులు అయితే దర్శనం ఇస్తున్నాయి. చూడండి, ఇలా మనము ప్రదక్షిణ చేస్తూ ఉంటే మనకి ఇక్కడ వెనకాల ఒకటి గోశాల కూడా కనిపిస్తుందండి. ఇక్కడ ఆవులు దూడలు కూడా ఉన్నాయి. అది కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఒకసారి temple చూసినట్టయితే మనకు టూ ఫ్లోర్స్ లాగా కనిపిస్తుంది. నిజంగా ఆ కాలంలో ఎలా కన్స్ట్రక్షన్ చేశారో కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే చేశారు. చాలా చాలా బాగుందండి. ఇందాక నేను మీకు గోశాల అని చెప్పాను కదా, ఎగ్జాక్ట్లీ temple వెనకాలే ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది. శ్రీ విశ్వమాత గోశాల మల్లికార్జున స్వామి దేవస్థానము, mallannapet. సో ఈ temple వచ్చేసి మనకు జగిత్యాల నుండి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి.
అయితే ఈ ఆలయానికి ఒక చరిత్ర అయితే ఉంది. పూర్వం పాలస అనే గ్రామంలో నుండి కొన్ని దూడలు, ఆవులు అయితే ఎద్దులు అయితే దొంగతనానికి గురి కావడం జరిగింది. సో అయితే ఆ దొంగలు అందరూ కూడా ఇక్కడ మల్లన్న స్వామి విగ్రహం దగ్గరికి వచ్చి స్వామివారిని వీరైతే మొక్కుకున్నారు. అక్కడ రాజులకి ఎవరికి కూడా ఈ దొంగలు కానీ ఎద్దులు కానీ ఏవి కనిపించకూడదు అని, అలా కనిపించకుండా ఉన్నట్లయితే మీకు మేము గుడిని కట్టిస్తాము అని చెప్పి మొక్కుకున్నారంట. సో నెక్స్ట్ డే అయితే రాజులకి వీళ్ళు తీసుకొచ్చిన ఎద్దులు కానీ ఆవులు కానీ ఏవైతే కనిపించలేదు. సో కోరిక తీరింది అనే ఉద్దేశంతో ఆ దొంగలు రాత్రికి రాత్రి ఈ గుడిని అయితే నిర్మించారట. ఒకసారి అయితే మనం ఈ గుడి లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. ఎంత ఒక్క రాత్రి రాత్రి కట్టించిన temple అయినా చాలా బ్యూటిఫుల్గా అయితే కట్టారండి. సో ఇక్కడ మనం దేవుణ్ణి దర్శిస్తే అనుకున్న కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయంట. చాలామంది ఇక్కడ ముడుపులు కూడా కడుతున్నారు. ఒకసారి అయితే చూడండి, temple అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఈ టెంపుల్లో అయితే ప్రతి సంవత్సరం మార్గశిర మాసం మాసంలో జాతర అయితే జరుగుతుందండి. అంటే November last week or December first వీక్లో స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్వామిని దర్శించుకోండి. ఓం నమః శివాయ. సో ఇక్కడ జాతర జరిగే టైంలో పట్నాలు కూడా వేయించుకుంటారు. సో పట్నాల టైంలో ఇక్కడ చాలామందికి దేవుడు కూడా మల్లన్న స్వామి వస్తారంట. సో వాళ్ళని మనం ఏమైనా అడిగితే వాళ్ళు మనకు చెప్తారంట, ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయని చెప్పారు. ఇక్కడ వాళ్ళనైతే అడిగి తెలుసుకున్నాము. సో మేము వచ్చింది సండే రోజు అండి. ఇక్కడ అయితే భక్తులు ఉన్నారు, ఎవరు ఉండరేమో అని అనుకున్నాము, బట్ ఎప్పుడు కూడా భక్తుల రద్దీ అయితే ఉందండి. సో నిజంగా temple అయితే చాలా చాలా బాగుందండి కన్స్ట్రక్షన్. సో మీరు కూడా ఒక్కసారి ఈ mallannapet వెళ్ళి దర్శించుకోండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. సో నిజంగా జాతర టైంలో అయితే చాలా మంది అయితే ఉంటారండి జనాలు. సో అప్పుడైతే వీడియో తీయడానికి పాసిబిలిటీ ఉండదు. సో అందుకోసమే మీకోసం ముందుగా వెళ్ళి ఈ వీడియో తీస్తున్నాము. మళ్ళీ జాతర టైంలో కూడా ఎలా ఉంది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో కూడా పెడతాను జాతర టైంలో.
ఓం నమ శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.